Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుగు సంవత్సరంలో 5వ నెల శ్రావణ మాసం. శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతిరోజు పండగే అని చెప్పుకోవాలి. మనకి ఎక్కువ పండగలు వచ్చేది ఈ శ్రావణ మాసంలోనే. ఈ క్రోధినామ సంవత్సరంలో 2024 సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు వచ్చింది, ఎప్పటి వరకు ఉంది, అంటే ఎప్పటితో ముగుస్తుంది, ఏ ఏ పండగలు ఏ ఏ రోజున వచ్చాయి, ఈ సంవత్సరంలో శుక్రవారాలు ఎన్ని వచ్చాయి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ క్రోధినామ సంవత్సరంలో శ్రావణ మాసం ఆగస్టు 5వ తేదీ సోమవారం రోజున ప్రారంభమవుతుంది. అలానే సెప్టెంబర్ 2వ తేదీ సోమవారంతో ముగుస్తుంది. శ్రావణ మాసంలో ముఖ్యంగా మంగళవారం రోజున మంగళగౌరి వ్రతం చేసుకుంటాము. శ్రావణ మాసంలో ముఖ్యంగా మంగళవారం రోజున మంగళగౌరి వ్రతం, శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాము. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాం. అలానే శ్రావణ శనివారాల్లో వెంకటేశ్వర స్వామికి కూడా ప్రత్యేకంగా పూజ చేసుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాలు 4 వచ్చాయి. ఆగస్టు 6, 13, ఆగస్టు 20, ఆగస్టు 27వ తేదీలు. ఈ 4 మంగళవారాల్లో మంగళగౌరి వ్రతం చేసుకోవచ్చు. అలాగే శ్రావణ మాసంలో విశేషమైన రోజు నాగపంచమి. ఈ నాగపంచమి ఈసారి మొదటి శ్రావణ శుక్రవారం రోజున వచ్చింది. నాగపంచమి ఆగస్టు 9వ తేదీ శుక్రవారం రోజున వచ్చింది. అలాగే ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం. శ్రావణ మాసం అనగానే ముఖ్యమైన పండగ వరలక్ష్మి వ్రతం కదండి. శ్రావణ శుక్రవారం రోజున జరుపుకుంటాము. అది కూడా పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున శ్రావణ శుక్రవారం జరుపుకుంటాము. ఒకవేళ శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం కుదరని వాళ్ళు మిగతా శుక్రవారాల్లో చేసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం మనకి వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16వ తేదీ రెండవ శ్రావణ శుక్రవారం రోజున జరుపుకుంటాము. శ్రావణ మాసంలో అన్ని శుక్రవారాలు చాలా విశేషమైనవి. ఒక్క వరలక్ష్మి వ్రతం రోజునే కాకుండా మిగతా శుక్రవారాల్లో కూడా ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ సంవత్సరం శ్రావణ శుక్రవారాలు 4 వచ్చాయి. ఆగస్టు 9, ఆగస్టు 16, ఆగస్టు 23, ఆగస్టు 30వ తేదీన శనివారం రోజున త్రయోదశి వస్తే మనం శని త్రయోదశిగా జరుపుకుంటాము. ఈసారి శ్రావణ మాసంలో శ్రావణ శని త్రయోదశులు 2 వచ్చాయి. ఆగస్టు 17, ఆగస్టు 31 శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం. అందువలన శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజిస్తాం. శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవి అమ్మవారిని ఏ విధంగా పూజిస్తామో శ్రావణ శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని కూడా అంతే భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రావణ శనివారాలు ఆగస్టు 10, ఆగస్టు 17, ఆగస్టు 24, ఆగస్టు 31వ తేదీలు.
శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని రాఖీ పౌర్ణమిగా జరుపుకుంటాము. రాఖీ పౌర్ణమి ఈసారి మనకి ఆగస్టు 19 సోమవారం రోజున వచ్చింది. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటాము. ఆగస్టు 22వ తేదీ గురువారం రోజున సంకష్టహర చతుర్థి వచ్చింది. శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండగల్లో శ్రీకృష్ణాష్టమి ఒకటి. శ్రీకృష్ణాష్టమి ఆగస్టు 26వ తేదీ సోమవారం రోజున వచ్చింది. శ్రావణ అమావాస్య చాలా విశేషమైన రోజు. ఈ అమావాస్యనే పోలాల అమావాస్య అని అంటారు. ఈ రోజున గ్రామ దేవతలకి పూజ చేసుకుంటూ ఉంటాం. పోలాల అమావాస్యతో శ్రావణ మాసం ముగుస్తుంది. అయితే పోలాల అమావాస్య ఈసారి సెప్టెంబర్ 2వ తేదీ సోమవారం రోజున వచ్చింది. పోలాల అమావాస్య రోజున గ్రామ దేవతని పూజించాలి. శ్రావణ మాసం అంటేనే పెద్ద పండగ కదా. ప్రతి ముత్తైదువు కలకలలాడుతూ ఉంటారు. అలానే అందరి ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటాయి. అందరి గుమ్మాలు కూడా పసుపు కుంకుమలతో కలకలలాడుతూ ఉంటాయి. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అలానే వెంకటేశ్వర స్వామికి కూడా ఎంతో ప్రీతికరం. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. శ్రావణ శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. మనం ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామిని పూజించినప్పుడు లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినప్పుడు స్వామివారిని పూజించాలి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనకు అన్నీ ఉన్నట్లే. ధనధాన్యాలకు లోటు ఉండదు. మనం ఎప్పుడూ కూడా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉంటాం. ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలుసుకున్నారు కదండి శ్రావణ మాసంలో ఏ తేదీన ఎలాంటి పండుగలు వచ్చాయో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.